సార్, ఇది గ్రాండ్ విటారా బ్రీజా, 2024 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ ఉంది సార్. బండి జస్ట్ కేవలం 2025 కిలోమీటర్ తిరిగింది సార్ బండి. ఇది front tyre sir, front tyre కూడా ఓకే. బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా చిన్న గీత కూడా లేదు బండికి. డోర్లు కానీ ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా బాగుంది సార్ లోపల. బ్యాక్ టైర్ ఇది కంపెనీ నుంచి వెళ్ళి అపోలో టైర్స్ వచ్చినాయి సార్ దీనికి. పెట్రోల్ వేరియంట్ సార్ ఇది. Grand Vitara Brezza Sigma variant, petrol variant, smart hybrid engine. Boot space కూడా బాగుంటుంది సార్ దీనికి. స్టెప్ని. డిక్కీ కూడా ఒరిజినల్. చిన్న గీత కూడా లేదు సార్ బండికి. ఈ బండికి ఏం లోన్ కూడా లేదు సార్. సార్ వాళ్ళు టోటల్ పేమెంట్ కట్టే తీసుకున్నారంట. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ వస్తుంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా Charithya Car Bazar YouTube ఛానల్లో ఉంటుంది సార్ ఇది. ఇప్పుడు కొంచెం అయినాక యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాం. సీట్స్ కూడా బాగున్నాయి సార్, కంపెనీ నుంచి వెళ్ళి వచ్చినట్టున్నాయి ఇవన్నీ. ఈ డోర్ కూడా ఓకే. బేసిక్ వేరియంటే కావచ్చు, కానీ రెండు ఎయిర్ బ్యాగులు అయితే ఉన్నాయి సార్ బండికి. కానీ బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. మీకు మళ్ళీ కూడా రిగుడు వీక్ వీడియో కూడా చూపిస్తా.
స్క్రీన్ లేదు. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్తా సార్ మీకు. బండి అయితే ఫ్రంట్ పొజిషన్ కానీ ఎక్కడ కానీ ఎలాంటి ఏది లేదు సార్. టోటల్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. ఈ బండికి సంబంధించిన అమౌంట్ 12,90,000 చెప్తుండే సార్ కస్టమర్ ప్రైస్ అయితే. కొంచెం కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది సార్ దీనిలో. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి sir. Vilasaram Santosh Kumar sir. Okay, thank you.